అడుగు నువ్వు, అడిగితే చెప్తా. తొంభై నాలుగు కడుతున్నారు.
ఏ మీవేనా? దా ఇట్లా రానా, కూర్చో, ఇట్లా రానా. ఏమున్నా రేటు వీటికి?
రెండు ఇరవై చెప్పినావునా?
రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నావు. వేసిన కడలు ఉన్నాయా పళ్ళ మీద?
వేసినా, ఇది ఆరు పళ్ళ ఉంది, ఇది వేసింది.
అది ఆరు పళ్ళ మీద ఉందంట రైట్ సైడ్ది, ఇది లెఫ్ట్ది కడపళ్ళు వేసిందంట. ఊరేది మనది?
ఒలుకూరు, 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 ఒలుకూరు దగ్గర,
వల్కూరు. ఎక్కడ అది? కోడుమూరు దగ్గర, కర్నూలు జిల్లా.
కర్నూలు.
సేద్యమే చేసినా?
అవు,
ఏ అంటే అడిగిపోతున్నారు ఎవరైనా మళ్ళీ వచ్చి?
అడుగుతున్నారు, ఒకటి తొంభై కడుతున్నారు.
ఎంత అడుగుతున్నారు? ఒకటి తొంభై అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు ఫైనల్ మళ్ళా?
అరే రెండు పది అట్లా ఇస్తే ఇద్దామని.
రెండు లక్షల పదివేలు వస్తే ఇస్తాం అనుకుంటున్నావు, లేకుంటే లేదు, ఇంటికి వేసుకుపోతావు. ఎన్నేళ్ళ నీతో చేయబట్టివి?
నా వంద సంవత్సరంన్నారా?
సంవత్సరంన్నర అవుతుంది. ఏం పేరు నీ పేరు?
నా పేరు మల్లకల్లు.
మల్దకల్. పేరు మల్దకల్ నీది. నెంబర్ చెప్పు సార్ నీది.
ఎనభై తొంభై ఆరు ముప్పై ఆరు ఇరవై ఎనిమిది నలభై నాలుగు.
ఎనభై తొంభై ఆరు ముప్పై ఆరు ఇరవై ఎనిమిది నలభై నాలుగు. పొడుచుకం గిట్ల ఉందా ఏమన్నా?
ఏం లేదు, ఇదే ఇదే కొంచెం బెదిరిస్తుంది.
తనుకం కొంచెం బెదిరిస్తుంది కానీ ఏమనదు.
ఏమన్నారు?
రెండు ఏమన్నా కొట్లాడతా?
ఏం కొట్టాడు?
కొట్లాడవు. ఎంత ఉంటాయి సైజు ఇవి మళ్ళా?
అరవై సైజు, అరవై ఒకటి అరవై.
అర అరవై ఒకటి అరవై సైజుల్లో అయితే ఉన్నాయంట. ఎవరికన్నా అవసరం అయితే ఈ వల్కూర్ మల్దకల్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.